ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవల రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ పరిస్థితులతో ఆ గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. అక్కడ విధులకు ఏఎస్ఐ వెంకటేశ్వర్లను అధికారులు కేటాయించారు. విధి నిర్వహణను విస్మరించిన ఆయన గ్రామ శివార్లకు వెళ్లి మందుబాబులతో కలిసి సందడి చేశారు. ఈ దృశ్యాలను కొందరు చిత్రీకరించారు. విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో ఏఎస్ఐను వేకెన్సీ రిజర్వ్కు పంపుతూ జిల్లా ఎస్పీ గరుడు సుమిత్ సునీల్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపినట్లు తెలిసింది.
అన్నా.
A5 అది పేరు పోయేటట్టు కూడా ఉందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా.
తెంగిండు తెంగిండు తెంగిండు. ఓకే, ఊరు తెంగిండు తెంగిండు తెంగిండు.
తగేలి అబ్బా అబ్బా.
మా ఫ్రెండ్ తెంగిండయ్యా. మన కాంబినేషన్.
అబ్బా, రక్తం తెగించా సెల్ఫ్ పక్కన ఉంది.
అదేం ఉండదు నీకు, నీకెందుకు వరకు కక్కుడు.
లేదు. నా బట్టల మటకు శ్వాస పోతా మీ జన్మ ఉంటుంది మీకు.
అసలు నా బట్టలు ఆల్రెడీ కక్కి తెగిన.